So Telangana government sports school D Y S O Hyderabad Sudhakar గారు మనతో పాటు ఉన్నారు. మా సార్తో మాట్లాడుతాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఎలా ఫీల్ అవుతున్నారు స్టాలియన్ ఫిట్నెస్లో మరి ఫైనల్ ఛాంపియన్షిప్ జరుగుతుంది వెయిట్ లిఫ్టింగ్లో? సో చూస్తున్నారు పార్టిసిపెంట్స్ కూడా, వాళ్ళ పార్టిసిపెంట్ ఎలా ఎంత ఎగ్జైటింగ్గా చేస్తున్నారు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే చాలా హార్ట్ఫుల్గా thanks చెప్పదలుచుకున్న నరేందర్ రామ్ నంబుల గారికి, సిఎండి Lifespan. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని ఇంత బాగా ముందుకు తీసుకొచ్చినందుకు, ముఖ్యంగా పవర్ లిఫ్టింగ్ ఫినామినా జరగడానికి మరియు స్పోర్ట్స్ లైఫ్ న్యూట్రిషన్ని మరి ఇలాంటి ఎవ్రీడే జిమ్కు వచ్చే వాళ్ళందరికీ కూడా, వాళ్ళు మామూలుగా జనరల్గా జిమ్కు వస్తారు, బట్ వాళ్ళకి ఎక్స్ట్రా ఎనర్జీస్ కావాలంటే ఇలాంటి అన్ని న్యూట్రిషన్స్ అన్నీ కూడా వాళ్ళకి కావాలి. అలాంటి న్యూట్రిషన్స్ని న్యూట్రిషన్స్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఈ స్పోర్ట్స్ లైఫ్ ద్వారా ఈ Lifespan అనే మన హాస్పిటల్ ఆర్గనైజేషన్ ముందుకు వచ్చింది. ఆ ముందుకు తీసుకురావడంలో ముఖ్య పాత్ర వహించినటువంటి మన నరేంద్ర రామ్ నమ్ముల గారికి, సిఎండి Lifespan, మరియు అదేవిధంగా డాక్టర్ ప్రేమ్ ఎండి గారు, వీటిని వాళ్ళు రియల్గా స్పోర్ట్స్ పర్సన్స్ ఉండడం వల్ల ఈ ప్రోగ్రామ్ని ఇంత హైలైట్గా చేసి తీసుకొచ్చేస్తున్నారు. దీనివల్ల ఏంటి అంటే సొసైటీ లోపల ఎవరైతే రెగ్యులర్గా జిమ్లోకి వచ్చేస్తారో వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు, కానీ ఆల్టర్నేట్గా వాళ్ళకి వచ్చే ఎనర్జీస్ ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, వాళ్ళ ప్యాకింగ్ ఎలా రావాలి, ఎలా ఫాస్ట్గా డెవలప్ కావాలి అనే దాని మీద మంచి అవగాహన ఇస్తున్నటువంటి ఈ Lifespan హాస్పిటల్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము thanks చెప్తున్నా. అదేవిధంగా బీయింగ్ ఏ ఓఎస్డి, ఇలాంటి Lifespan హాస్పిటల్స్ జనరల్గా వాళ్ళ యొక్క ప్రొఫెషన్స్ మాత్రమే చూస్తారు, కానీ ఈ Lifespan అనే హాస్పిటల్స్ నరేంద్ర నరేంద్ర సార్ ముందుకు వచ్చి ఇలాంటి ప్రోగ్రామ్ అవేర్నెస్ ఇవ్వడం వల్ల జనాల లోపల ఒక హెల్దీ అవేర్నెస్ వచ్చేస్తుంది.
ఎస్ సార్, ఈ మధ్య కాలంలో చూసుకుంటే చాలా మంది ఏంటంటే ఈ స్పోర్ట్స్కి కానీ ఈ ఏమంటే ఫిట్నెస్కి కానీ చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సో దాని దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే మీరేం చెప్తారు? అంటే ఓన్లీ జాబ్ చేయడం, చదువుకోవడం వీటి మీదే కాకుండా మన ఆరోగ్యం పట్ల కూడా మన శ్రద్ధ చూపించాలంటే ఏం చెప్తారు?
చూడండి, ఈ రోజుల్లో అన్నీ ఉన్నాయి కానీ హెల్త్ లేదు. అన్నీ ఉన్నాయి, హెల్త్ లేదు. బెంజ్ కార్ ఉంది, ఫ్లాట్ ఉంది, అన్నీ ఉన్నాయి కానీ హెల్త్ లేదు. ఎప్పుడైతే హెల్త్ ఉండదో అప్పుడు మిగతా లైఫ్ అంతా కూడా జీరో. అలాంటి టైంలో మన Lifespan హాస్పిటల్ ముందుకు రావడం, ఈ స్పోర్ట్స్ లైఫ్ న్యూట్రిషన్స్ని శృతి మేడం ద్వారా న్యూట్రిషన్స్ అన్నీ కూడా కొత్త ప్రోడక్ట్స్ వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఈ కొత్త ప్రోడక్ట్స్ అన్నీ ఇప్పుడు షార్ట్లీగా మీకు ఇంట్రడ్యూస్ అవుతున్నాయి కదా, అవన్నీ కూడా ఎలాంటి అంటే హండ్రెడ్ పర్సెంట్గా హెల్దీ న్యాచురల్గా ఉండేటటువంటి ప్రోటీన్స్. ఈ ప్రోటీన్స్ తీసుకోవడం వల్ల వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వాళ్ళకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండకపోగా వాళ్ళు ఒక సిక్స్ మంత్స్లో వచ్చేటటువంటి ప్రోగ్రెస్ని త్రీ మంత్స్లో తీసుకొచ్చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళకు టైం సేవ్ అవ్వడమే కాదు, వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. వాళ్ళు వచ్చిన వాళ్ళ జిమ్లోకి వచ్చిన వాళ్ళకి వాళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరిగిపోవడం కాకుండా, ఎస్ I'm something, నేను ఇప్పుడు హెల్దీగా ఉన్నాను, నాకు అన్నీ ఉన్నాయి, ఆ కార్లు బంగ్లాలు పనికిరావు. కానీ ఈ హెల్త్ ఎప్పుడైతే ఉంటుందో చాలా రోజులు వాళ్ళు హ్యాపీ లైఫ్ను లీడ్ చేయగలుగుతారు. కాబట్టి ఈ రోజుల్లో ఇలాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా సొసైటీకి అవసరం అనేది నా personal opinion. Thank you very much.